ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో సర్వజన వశీకరణ యంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ యంత్రం చే ఎవరినైనా వశీకరణం చేసుకోవచ్చు. ఈ యంత్రము రాగి రేకు మీద కానీ లేదా కాగితం మీద కానీ పటముగా చేసి దేవదత్త అనుచేట వశీకరణం కావలసిన వారి పేరు రాసి తేనెయందు ఆవినేతియందు కానీ మూడు రాత్రులు మూడు పగళ్ళు ఉంచి ఇష్టదేవత యందు పెట్టి పూజించిన యెడల మీకు కావలసిన వారు పూర్తిగా వశీకరణం అవుతారు. ధన్యవాదములు.
పూర్తి విషయంలోకి వెళ్లే ముందు ప్రేక్షకులకు ఒక సూచన. మీరు ఏదైనా సమస్యలతో, భార్యాభర్తల సమస్యలతో, భార్యాభర్తల మధ్య గొడవ అవడం, అలాగే భార్యాభర్తలు విడిపోవడం, వ్యాపార సమస్యలు, అలాగే సంతాన సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవ అవడం, ప్రేమికులు విడిపోవడాలు, చేతబడి సమస్యలు, ఇంట్లో మనశ్శాంతి లక్ష్మీశాంతి లేకపోవడం, పిల్లలకు కలలు పాడడం, అలాగే ఆరోగ్య సమస్యలు, ఇలాంటి సమస్యలు ఉన్నవారు కింద కనిపిస్తున్న గురువుగారికి కాల్ చేసి మీ ప్రతి సమస్యకు సమాధానం పొందవచ్చు. ధన్యవాదములు.